కొవ్వూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ టీవీ రామారావు గారిని జనసేన పార్టీ అధిష్టానం సస్పెండ్ చేసింది. ఎందుకు సస్పెండ్ చేసింది? అతనేదో పాపం జనసేన పార్టీకి కొన్ని ఇవ్వండి, అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళే తీసేసుకుంటున్నారు, జనసేన పార్టీ కష్టపడింది, కూటమిని అధికారంలో తీసుకోవడంలో జనసేన పార్టీ నాయకుల యొక్క కష్టం కూడా ఉంది, ఆ కష్టాన్ని గమనించి జనసేన పార్టీ కూడా కొన్ని సీట్లు కేటాయించండి, అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళే తీసుకెళ్ళిపోతున్నారు, మా మొహాన్ని కూడా కొన్ని పడేయండి అని చెప్పేసి అడిగితే స్పందించకుంటే ఆయన రోడ్డు మీదకి వచ్చి ఏదో కొంచెం అందరికి తెలిసే విధంగా రాస్తారోకో చేశారు. అంత మాత్రానికే పవన్ కళ్యాణ్ గారు అతన్ని సస్పెండ్ చేసిన అవసరం ఏముంది అనేసి జన సైనికులే ప్రశ్నిస్తున్నారు. అనేక మంది జన సైనికులు ఇది మంచి పద్ధతి కాదన్నా, ఇలా ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ ఇన్ఛార్జీలను మీరు సస్పెండ్ చేసుకుంటూ పోతే ఆ నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ బలపడుతుంది తప్ప జనసేన పార్టీ బలపడడానికి ఆస్కారం ఉండదు. మన ప్రతాపం మనం చూపించాలంటే మనకు కూడా అంతో కొంత ఇన్ఛార్జీల బలం ఉండాలి, ఇన్ఛార్జీలు ఉండాలి. అలా కాకుండా మీరు ఉన్న వాళ్ళని కూడా సస్పెండ్ చేసుకుంటూ పోతుంటే లాస్ట్కి మిగిలేది ఎవరో లేదు, ఎవరో ఉండరు. మళ్ళీ మీరు వెళ్ళి ఆ పార్టీలోనో ఈ పార్టీలోనో ఏదో ఒక పార్టీలో మీ పార్టీని కలిపేసుకోవడమే అని చెప్పేసి జన సైనికులే బాధపడుతున్నారు. ఎవరో పాపం జనసేన పార్టీ వీర మహిళ, ఆమె కూడా బాధపడుతుంది. అయ్యా, మేము అధికారం లేనప్పుడు వాళ్ళని వీళ్ళని తిట్టి కేసులు పెట్టించుకొని మేము నానా సంఘాలు లాగితే అధికారం చేపట్టిన తర్వాత కూడా మమ్మల్ని పట్టించుకునే నాదురే లేదు. ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళి అర్జీ ఇస్తే ఆయన అంటాడు ఇంకొక ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన అంటాడు తర్వాత చూద్దామంటాడు, తర్వాత చూద్దామంటాడు. మా పరిస్థితే, వీర మహిళగా ఉన్న మా పరిస్థితే చాలా ఘోరంగా ఉంది. ఎప్పుడు ఇప్పుడు అధికారం చేపట్టిన తర్వాతే ఇలా ఉంది మా పరిస్థితి. మేమేం చేయగలం? మేము ఎవరి కోసం మాట్లాడగలం? ఇప్పుడు ఆయన టీవీ రామారావు గారి గురించి మనం సపోర్ట్గా మాట్లాడితే మళ్ళీ మనల్ని కూడా సస్పెండ్ చేసేస్తారేమో అని చెప్పేసి వీర మహిళలు కూడా బాధపడుతున్నారు. ఒకసారి ఆ వీర మహిళ యొక్క బాధ ఒకసారి మీరే వినండి. ఒకసారి ఆమె ఏమంటుందంటే, కుక్కల కంటే హీనం అయిపోయింది మా బతుకు అనేసి మాట్లాడుతుంది వీర మహిళ. ఒకసారి వీర మహిళ యొక్క మాటలోనే మీరందరూ కూడా ఒకసారి వినండి.
ఇన్ఛార్జి గారి సస్పెన్షన్ గురించి మీ అందరికీ కోపం వస్తుంది, ఎలా ఎంతమందిని సస్పెండ్ చేసిపోతున్నారు అనేసి.
మీ అందరికీ కోపం వస్తుంది, ఎలా ఎంతమందిని సస్పెండ్ చేసిపోతున్నారు అనేసి. ఆ కోపాన్ని నా మీద చూపించకండి బాబు, మీకు పుణ్యం ఉంటుంది.
ఆ కోపాన్ని నా మీద చూపించకండి బాబు, మీకు పుణ్యం ఉంటుంది.
ఎందుకంటే మాకు పదవులు ఉన్నాయి కానీ జిల్లా వాళ్ళు మేమేమి గ్రామ స్థాయిలో సమస్యలను అక్కడి వరకు తీసుకెళ్ళలేము.
ఎందుకంటే మాకు పదవులు ఉన్నాయి కానీ జిల్లా వాళ్ళు మేమేమి గ్రామ స్థాయిలో సమస్యలను అక్కడి వరకు తీసుకెళ్ళలేము.
రాష్ట్ర స్థాయి వాళ్ళకి ప్రోటోకాల్ ఉంటుంది, వాళ్ళని ప్రశ్నించండి.
రాష్ట్ర స్థాయి వాళ్ళకి ప్రోటోకాల్ ఉంటుంది, వాళ్ళని ప్రశ్నించండి.
ఎందుకంటే మీలాంటి మనిషినే నేను కూడా, నా పరిస్థితి కూడా అధ్వానంగానే ఉంది.
ఎందుకంటే మీలాంటి మనిషినే నేను కూడా, నా పరిస్థితి కూడా అధ్వానంగానే ఉంది.
మీరు ఇంకా నామినేట్ పోస్టులు రావట్లేదని ఫీల్ అవుతున్నారు.
మీరు ఇంకా నామినేటెడ్ పోస్టులు రావట్లేదని ఫీల్ అవుతున్నారు.
నాకు నామినేట్ పోస్ట్ గురించి దేవుడు ఎరుగు, ఉన్న కేసులు పోవట్లేదు మన వాళ్ళ మీద అని ఫీల్ అవుతున్నాను నేను.
నాకు నామినేటెడ్ పోస్ట్ గురించి దేవుడు ఎరుగు, ఉన్న కేసులు పోవట్లేదు మన వాళ్ళ మీద అని ఫీల్ అవుతున్నాను నేను.
ఎందుకంటే నేను కూడా కేసులో ఇరుక్కున్నాను, నాలో చాలా మంది ఇరుక్కున్నారు, మగవాళ్ళు జన సైనికులు, వీర మహిళలు కూడా.
ఎందుకంటే నేను కూడా కేసులో ఇరుక్కున్నాను, నాలో చాలా మంది ఇరుక్కున్నారు, మగవాళ్ళు జన సైనికులు, వీర మహిళలు కూడా.
నాకు జనసేన
నాకు జనసేన తప్ప వేరే తెలీదు.
కేసు పోవడానికి నాయకులకు ఫోన్ చేయండి, పెద్ద నాయకులు మాట్లాడితే పోద్దంటున్నారు, ఒక్కరు స్పందించట్లేదు.
ఈ కేసు పోవడానికి నాయకులకు ఫోన్ చేయండి, పెద్ద నాయకులు మాట్లాడితే పోద్దంటున్నారు, ఒక్కరు స్పందించట్లేదు.
నా బాధ ఎవరితో చెప్పుకోను?
నా బాధ ఎవరితో చెప్పుకోను?
నా కేసు వచ్చిన తర్వాత పార్టీ ఆఫీస్ గుమ్మం దగ్గర కుక్కలాగా పడున్నాను ఎండనక వాననక, ఎవడ పట్టించుకోలేదు.
నా కేసు వచ్చిన తర్వాత పార్టీ ఆఫీస్ గుమ్మం దగ్గర కుక్కలాగా పడున్నాను, ఎండనక వాననక, ఎవడ పట్టించుకోలేదు.
కనీసం గెలిచిన తర్వాత అన్నా పట్టించుకుంటారని అర్జీలు పెట్టుకుంటే తీసుకోలేదు.
కనీసం గెలిచిన తర్వాత అన్నా పట్టించుకుంటారని అర్జీలు పెట్టుకుంటే తీసుకోలేదు.
ఏదో కష్టపడి తిప్పి తిప్పి మళ్ళీ లోపల పంపించామనుకో, కొన్ని రోజుల తర్వాత ఫోన్ వచ్చింది, మీకు అర్జీ పెట్టుకున్నారు కదా, ఏమన్నా ఫోన్ వచ్చిందా పార్టీ ఆఫీస్ నుంచి రాలేదండి అని చెప్పాను.
ఏదో కష్టపడి తిప్పి తిప్పి మళ్ళీ లోపల పంపించామనుకో, కొన్ని రోజుల తర్వాత ఫోన్ వచ్చింది, మీకు అర్జీ పెట్టుకున్నారు కదా, ఏమన్నా ఫోన్ వచ్చిందా పార్టీ ఆఫీస్ నుంచి అని.
త్వరలో వస్తుందన్నారు, ఇప్పుడు దిక్కులేదు.
రాలేదండి అని చెప్పాను. త్వరలో వస్తుందన్నారు, ఇప్పుడు దిక్కులేదు.
నాకు అమ్మలేదు సహాయం చేయడానికి, చచ్చిపోయింది.
నాకు అమ్మ లేదు సహాయం చేయడానికి, చచ్చిపోయింది.
నాన్న చచ్చిపోయాడు, ఒక అన్నయ్య చనిపోయాడు.
నాన్న చచ్చిపోయాడు, ఒక అన్నయ్య చనిపోయాడు.
నా బిడ్డకు కూడా అంత తెలివితేటలు లేవు. మేము పవన్ కళ్యాణ్ గారిని నమ్మే మేము కూడా వచ్చాము.
నా బిడ్డకు కూడా అంత తెలివితేటలు లేవు. మేము పవన్ కళ్యాణ్ గారిని నమ్మే మేము కూడా వచ్చాము.
ఈ రోజున ఎవ్వరు బాధపడుతున్నా నాకు బాధ కలుగుద్ది, కానీ నేనేం చేయలేని స్థితిలో ఉన్నాను కదా.
ఈ రోజున ఎవ్వరు బాధపడుతున్నా నాకు బాధ కలుగుద్ది, కానీ నేనేం చేయలేని స్థితిలో ఉన్నాను కదా.
తెలిసి తెలియక మనం ఎవరినైనా బంధువులను అడుగుతాడు, ఏ పార్టీ వాడో ఏ రకంగా ఉపయోగించుకుంటారో అర్థం కాక అక్కడి నుంచి మన మీద ఏ నిందలేస్తారో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాం.
తెలిసి తెలియక మనం ఎవరినైనా బంధువులను అడుగుతాడు, ఏ పార్టీ వాడో ఏ రకంగా ఉపయోగించుకుంటారో అర్థం కాక అక్కడి నుంచి మన మీద ఏ నిందలేస్తారో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాము.
పార్టీ నాయకులే పట్టించుకోవట్లేదు.
పార్టీ నాయకులే పట్టించుకోవట్లేదు.
ఇంకా నన్ను తిట్టుకోకండి, పార్టీ వరకు తీసుకెళ్ళలేదని.
ఇంక నన్ను తిట్టుకోకండి పార్టీ వరకు తీసుకెళ్లలేదని.